ప్రజల కోసం లో భాగంగా ఈరోజు అరవై ఎనిమిదవ రోజు ఇందుకూరు ప్రియతమ నాయకులు కోవూరు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయిన అనే కార్యక్రమం ప్రతి ఇంటికి వెళ్ళి గడప గడపకి తిరిగి ప్రజలు గతంలో ఏ రకంగా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధి సంక్షేమం రెండు ఏ విధంగా జరిగి ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఎటువంటి అన్యాయం జరుగుతుందో తెలుసుకో తెలుగుదేశం ప్రభుత్వంలో శాసనసభ్యులుగా మన దినేష్ రెడ్డి గారు గెలిచిన తర్వాత వాళ్ళకి ఏ విధంగా న్యాయం చేయగలరన్న దాని మీద ముందుకు వెళ్తాం జరుగుతుంది. దినేష్ రెడ్డి గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజా సంకల్ప యాత్ర పేరుతో అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేస్తూ, దగా చేస్తూ, మాయ మాటలు చెప్పి వెయ్యికి పైన వాగ్దానాలు ఇచ్చి అందరినీ అధికారం చేపట్టిన తర్వాత మాట మార్చి వాళ్ళకి ఇచ్చిన అన్ని
గిరి గిరి అటుపో.
హామీలన్నీ కూడా విస్మరించి వాళ్ళ అన్ని వర్గాల నుంచి ఆయన నిరసన ఎదుర్కొంటున్న వైనం. ప్రభుత్వంలో పనిచేస్తున్న అధికారులు సమ్మె చేపట్టారు, టీచర్లు సమ్మె చేపట్టారు, అలానే ప్రభుత్వం అనుసంధానంగా పనిచేసే ప్రతి ఒక్కరు కూడా ఇవాళ ప్రభుత్వం వ్యతిరేకంగా అందరూ కూడా సమ్మె చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా అంగన్వాడీ టీచర్లకు ఏదైతే అంగన్వాడీ కేంద్రాలు ఉంటాయో దాంట్లో పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కొన్ని మాయ మాటలు చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. ఉదాహరణకు ఆయన చెప్పారు, తెలంగాణలో ఏదైతే జీతం ఇస్తున్నారో దానికన్నా వెయ్యి రూపాయలు పెంచే మీకు జీతాలు ఇస్తారని చెప్పి చెప్పడం జరుగుతుంది. మౌలిక వసతులు కల్పిస్తారని చెప్పన్నారు. జీతంతో పాటు మీకు నవరత్నాలు అలానే అన్ని సంక్షేమ పథకాలు మీకు అన్ని అందిస్తారని చెప్పి చెప్పడం జరుగుతుంది. అయితే అధికారం చేపట్టిన తర్వాత ఇవన్నీ కూడా విస్మరించారు జగన్మోహన్ రెడ్డి గారు. జీతము ఆ రోజున మీరు చూస్తే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది సంవత్సరంలో మేము అధికారం చేపట్టక ముందు ఆ, అంగన్వాడీ టీచర్లకి నాలుగు వేల రెండు వందలు ఉండేది జీతం. దాన్ని తెలుగుదేశం పార్టీ అధినేత పదివేల ఐదు వందలకి పెంచారు. అలానే ఆయమ్మలకి జీతము రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు జీతం ఇస్తుండగా దాన్ని పెంచి ఆరు వేల రూపాయలు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత చేసింది ఏంటంటే వెయ్యి రూపాయలు పెంచేసి ఏదో నేను ఉద్ధరించేశాను అంగన్వాడీ కేంద్రాలని చెప్పి చెప్పారు. అయితే తెలుగుదేశం పార్టీ అధికారంలో సమయంలో ఐదు పద్దెనిమిది వేల నాలుగు వందల ఒక్క కేంద్రాలు, కొత్త కేంద్రాలు మేము నిర్మాణం చేశాము. అయితే నేను వచ్చిన తర్వాత నాడు నేడు కింద వాటన్నిటిని ఆధునీకరిస్తాను, వీటన్నిటిని అభివృద్ధి చేస్తానని చెప్పి ఇవాళ అంగన్వాడీ కేంద్రాలని చాలా కేంద్రాలని అన్నిటి కూడా మూసేసే చేయడం జరిగింది. ఇవాళ మేము తిరుగుతున్న సమయంలో చూసాము, గిరిజన కాలనీలో ఉన్న అంగన్వాడీ కేంద్రాల్లో బిల్డింగ్లు సక్రమంగా లేక వాళ్ళందరూ కూడా చెట్ల కింద చదువుకుంటున్న వైనం. ఇంకొన్ని చోట్ల గుడిసెలేశారు, భవనాలు సరిగ్గా లేక అన్ని కూడా ఊడుస్తుంటే అక్కడ వాళ్ళందరూ కూడా గుడిసెలేసి గుడిసెలో చదివిస్తున్న వైనం ఉంది. వాళ్ళకి వాళ్ళ ఖర్చులన్నీ కూడా తీవ్రంగా పెరిగిపోయి, గ్యాస్ ధరలన్నీ కూడా పెరిగిపోయి, కేవలం నెలకి గ్యాస్ కి తొంభై రూపాయలు ఇస్తున్నారంట. అలానే మెనూ కార్డు మీద ఉన్న ఐటమ్స్ మీద ప్రైజింగ్ పెంచలేదు. అన్ని ధరలన్నీ పెరిగిపోయాయి, నిత్యావసర సరుకులు అన్ని కూడా పెరిగిపోయాయి, కానీ వాళ్ళ ప్రైజులు పెంచలేదు. వాళ్ళు అడుగుతున్న డిమాండ్లు చాలా జెన్యున్ డిమాండ్స్ అడుగుతున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన విస్మరించారు. ఇవాళ తెలంగాణలో అంగన్వాడీ టీచర్లకి పద్నాలుగు వేల జీతాలు ఇస్తున్నారు. ఆ జీతం కన్నా మాకు వెయ్యి రూపాయలు ఎక్కువ ఇస్తున్నారు కదా, ఆ జీతం ఇవ్వని చెప్పి వాళ్ళు సమ్మె చేపట్టి ఆరు రోజులు అవుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ న్యాయమైన డిమాండ్స్ కూడా ఎక్కడ కూడా వాళ్ళు ఆయన ఎక్కడ కూడా వాళ్ళని ఎంకరేజ్ చేయడం జరగట్లేదు. ఇవాళ వాళ్ళు సమ్మె చేసి ఆరు రోజులు అవుతుంది సమ్మె చేస్తున్నారు. ఇంకా కూడా వాళ్ళ సమ్మెని ఎక్కడ కూడా పిలుపుని ఇవ్వలేదు, వాళ్ళతో ఎక్కడ కూడా చర్చ చెప్పలేదు జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళ బృందం ఎక్కడ న్యాయమైన సర్వీస్ లో ఉన్నప్పుడు అంగన్వాడీలో ఎవరైనా చనిపోతే సర్వీస్ కుటుంబ సర్వీస్ లో చనిపోతే వాళ్ళ కుటుంబంలో ఒక ఉద్యోగం కల్పించమంటున్నారు. జీతం మీరు తెలంగాణ కన్నా ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ జీతం ఇస్తున్నారు, అది ఇవ్వమని చెప్పి కోరుతున్నారు. అలానే వాళ్ళు రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత వాళ్ళకి ఎటువంటి బెనిఫిట్స్ రావట్లేదు. గ్రాట్యుటీ అలానే వాళ్ళకి ఇస్తున్న బెనిఫిట్స్ ఏవైతే గతంలో ఆయన ప్రామిస్ చేశారో ఆ బెనిఫిట్స్ అన్ని కూడా ఇవ్వమని చెప్పి వాళ్ళు కోరడం జరుగుతుంది. అలానే సంక్షేమ పథకాలు గతంలో చెప్పినట్టు మీకు జీతంతో పాటు సంక్షేమ పథకాలు కూడా మీ కుటుంబానికి వర్తించేటట్టు చేస్తానని చెప్పి ప్రామిస్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారు వాగ్దానాన్ని నిలబెట్టుకోమని చెప్పి వాళ్ళందరూ కూడా వాళ్ళు అందరూ కూడా కోరుతున్నారు. మేము ఇవాళ తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గం తరఫున అంగన్వాడీ కేంద్రాలు పనిచేస్తున్న వాళ్ళు కార్మికులు కానివ్వండి, టీచర్లు కానివ్వండి, వాళ్ళు చేస్తున్న హెల్పర్లు కానివ్వండి, వాళ్ళు చేస్తున్న సమ్మెకు పూర్తి స్థాయిలో మద్దతు తెలియజేస్తున్నాము. వాళ్ళు న్యాయమైన డిమాండ్లు ఏవైతున్నాయో అవన్నీ కూడా ప్రభుత్వం పరిష్కరించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ రోజున కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. వాళ్ళు కానీ చేపట్టకపోతే రేపు తెలుగుదేశం పార్టీ చేపట్టిన తర్వాత వాళ్ళు కోరిన న్యాయమైన డిమాండ్లని ఖచ్చితంగా వాళ్ళ తరఫున నేను ప్రభుత్వాన్ని కోరి ఆ డిమాండ్లన్నీ కూడా నేను చేసేటట్టు చేస్తాను. ఇవాళ వాళ్ళు చెప్తున్నారు మౌలిక వసతులు వాళ్ళకి బెంచులు లేవంటున్నారు. అలానే మీరు చూస్తే పడుగుపాడులో సంఘం కాలనీలో పూర్తిగా కిందున్న ఫ్లోరింగ్ మొత్తం కూడా డ్యామేజ్ అయిపోయింది. డ్యామేజ్ అయిపోయి అసలు పిల్లలు ఎక్కడ కూర్చోవాలో కూడా అర్థం కాని పరిస్థితి. మా నాన్నగారు కట్టించారు, అది రెండు వేల ఆరు సంవత్సరంలో కట్టించిన బిల్డింగ్. ఆయన మరమ్మతు పనులు ఇప్పటి వరకు కూడా చేపట్టలేదు. దాని మీద నేను సెల్ఫీ ఛాలెంజ్ కూడా చేయడం జరిగింది. ఇలాంటి అంగన్వాడీ కేంద్రాలు బాగు చేస్తాం. ఏవైతే గతంలో మనం కట్టిన అంగన్వాడీ కేంద్రాలు ఏదైనా ఆధునీకరణ అవసరమైతే వాటి అన్నింటి కూడా చేపడతాం. అలానే అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు అడుగుతున్న న్యాయమైన డిమాండ్ అన్ని కూడా చేపడతామని ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ తరఫున నేను హామీ ఇస్తున్నాను. అంగన్వాడీలకి వాళ్ళు చేసే సమ్మెకి పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని ఈ రోజు తెలియజేస్తూ అంగన్వాడీలు అందరూ కూడా నేను కోరుకుంటున్నాను. వాళ్ళ తరఫున మీకు ఏ సహాయ సహకారాలు అవసరమైనా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలం, నాయకులం, నేను కూడా మీ అందరికీ అండగా ఉంటానని, మీ సమ్మెకి పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని చెప్పి మీకు తెలియజేస్తూ మీ న్యాయమైన హామీల్ని తెలుగుదేశం పార్టీ నెరవేరుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని కానీ పట్టించుకోకపోతే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలో వాడు తథ్యం. వచ్చిన తర్వాత మీ న్యాయమైన అన్ని డిమాండ్లు నేను నేను ఖచ్చితంగా నేను అసెంబ్లీలో వినిపించి మీకు వచ్చేటట్టు చేస్తానని చెప్పి ఈ రోజున హామీ ఇస్తున్నాను.
ఇసుక కట్టబోయింది, రెండు మూడు ఎకరాలు గడ్డపోయింది మాది.
మాది
ఇసుక డౌన్ చేయబోయింది, ముప్పై అడుగులు నలభై అడుగులు ఎత్తేపోయింది.
అవును
అది పోసే దిక్కు లేదు.
సొరగోసేస్తా.
సొరగోసుకుంటూ ఇరగబడిపోయింది. పోయినసారి వచ్చి ఇలా పోయినసారి ఫ్లడ్స్ అప్పుడు
ఊరు అన్ని వచ్చేసింది,
నలభై కాదు
అది ఊర్లోకి వచ్చేస్తుంది.
కనపడటం లేదు.
ఇక్కడ మనం తర్వాత వెళ్ళేటప్పుడు
మళ్ళీ
ఇక్కడ ఉండే
తెలుస్తుంది, ఇక్కడ పోయి
తెలుసు
నాయకులు కనపడాలి, ఆ నాయకుడికే కనపడాలి.
ఉంది, ఇది ఉంది. దాని
అదే చెప్పారు. అవునవును.
అందరూ వచ్చేస్తారు.
చేస్తున్నారు.
ఆ లైన్ కింద ఫాలో.
ఈ రోజున ప్రతి అడుగు ప్రజల కోసం అనే కార్యక్రమంలో భాగంగా పల్లెపాడులో తిరుగుతున్నప్పుడు ప్రధానంగా ఇక్కడ ఉన్న సమస్య ఏంటంటే అక్రమ ఇసుక తవ్వకాలు ఇక్కడ జరుపుతున్నారు. ఎక్కడా మీరు చూస్తే ఇసుక రీచులకి పర్మిషన్ అన్ని కూడా రద్దు చేయడం జరుగుతుంది. అయితే ఈ వీటిని ఆపడం జరిగింది. ఒక గంట సేపు మనం ఆపితే గంట సేపులో దాదాపు అరవై టిప్పర్లు అక్కడ రోడ్డు మీద అన్ని కూడా ఆగడం జరిగింది. అంటే ఒక గంట సేపులో అరవై వెళ్తున్నాయంటే రోజుకి ఎన్ని టిప్పర్లు మట్టి ఇక్కడ నుంచి పల్లెపాడు నుంచి వెళ్ళడం జరుగుతుందో మనం అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవాళ వాళ్ళు పర్మిషన్ పేపర్ అడిగితే ఎక్కడో చూపిస్తున్నారు, ఎక్కడో వెంకటాచలంలో అంట, నాగరాజ్ తోపిలో పర్మిషన్ ఎప్పుడో ఇచ్చారు, జేపీ ఆ జయప్రకాష్ సంస్థకి ఎప్పుడో ఇచ్చినాయి, అవన్నీ కూడా రద్దు చేశారు. అయితే ఆ పాత పర్మిషన్లు అవి కూడా ఎక్కడో ఇచ్చిన పర్మిషన్లు ఇవాళ కూడా ఆ దొంగ పేపర్లు పెట్టుకొని ఇవాళ అక్రమ తవ్వకాలు చేపడుతున్నారు. ఈ పల్లెపాడు గ్రామంలో అక్రమ ఇసుక తవ్వకాలు రోజు జరుపుతున్నారు. ఏమైనా గ్రామంలో ఏమైనా డెవలప్మెంట్ చేస్తున్నారంటే లేనే లేదు. రోడ్డు అన్ని కూడా గుంతలమయమైపోయినాయి, టిప్పర్లన్నీ కూడా వెళ్ళడం వల్ల. ఈ డబ్బులు ఎక్కడికి వెళ్తున్నాయని ప్రసన్న కుమార్ రెడ్డి గారిని నేను అడుగుతున్నాను. సెల్ఫీ ఛాలెంజ్ చేయడం జరిగింది. ఇవాళ ఎక్కడికి వెళ్తున్నాయి ఈ డబ్బు? ఈ డబ్బు నీ దగ్గరికి వస్తాయని ఇక్కడ ఉన్న ప్రజలు అని చెప్పి ఇక్కడ అడ్డుకున్నారు. ఇక్కడ మా నాయకులు కూడా అడ్డు పెట్టుకు అడ్డుకుంటే వాళ్ళ మీద అక్ర అక్రమ కేసులు బనాయించారు. ఇవాళ మేము అడుగుతున్నాం, జే ప్రకాష్ సంస్థ ఎప్పుడో రద్దు చేయబడింది, రెండు సంవత్సరాల ముందే వాటికి పర్మిషన్ రద్దు చేయడం రద్దు చేయబడింది. మరి జయప్రకాష్ సంస్థ పేరు మీద ఎవరు అక్రమ తవ్వకాలు జరుపుతున్నారు? ఎవరికి వెళ్తున్నాయి డబ్బులు? ఇవాళ అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఇంటికి రోజుకి ఇరవై లక్షల రూపాయలు వెళ్తుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. అది వాస్తవం అవునా కాదా అని చెప్పి ఇవాళ ప్రసన్న కుమార్ రెడ్డి గారు చెప్పాల్సిన అవసరం ఉంది. అలానే ఈ మట్టి తీసుకెళ్లిపోవడం వల్ల కట్టలన్నీ కూడా బలహీన పడిపోయినాయి. ఈ స్వరం దీనివల్ల అంతా కూడా కోసుకుపోయి మొత్తం కూడా బలహీన పడిపోయి మొన్న ఎలవల్లో నీళ్ళన్నీ కూడా వచ్చి పడిపోయాయని చెప్పి అందరూ కూడా చెప్పడం కూడా పడుతుంది. గ్రామంలో వచ్చి డ్యామేజ్ పడిపోయింది. ఆ డ్యామేజ్ కి కూడా ఇప్పటి వరకు ఎవరు కూడా కంపెన్సేషన్ ఇవ్వలేదు అని చెప్పి ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ఇవాళ నేను తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గం తరఫున పల్లెపాలెం గ్రామవాసులు అందరి తరఫున నేను డిమాండ్ చేస్తున్నాం. పల్లెపాడు గ్రామవాసుల తరఫున నేను డిమాండ్ చేస్తున్నా, ఎక్కడ పోయింది మట్టి? ఎవరు తీసుకెళ్తున్నారు? ఇక్కడ తమిళ వాళ్ళు వచ్చి ఇక్కడ దందా చేపడుతున్నారు. వీళ్ళని ఎవరు ఆర్గనైజ్ చేస్తున్నారు? దీన్ని డాన్ ఎవరు? దీనికి మాఫియా డాన్ గా నువ్వే అవుతారు అవుతారు అని చెప్పి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని ఇక్కడ ఆరోపిస్తున్నారు. కాకపోతే ఎవరు తీసుకెళ్లారు?
ఎంత తీసుకెళ్లారు, ఇవన్నీ కూడా చెప్పాల్సిన బాధ్యత ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఉందని చెప్పి ఈ రోజు మేము డిమాండ్ చేస్తాం. ఖచ్చితంగా దీని మీద సమాధానం చెప్పకపోతే ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి ఈ డబ్బుని కూడా ఆయనే తీసుకుంటాడని చెప్పి భావించక తప్పదని చెప్పి ఈ రోజున మేము తెలుగుదేశం పార్టీ తరఫున భావిస్తున్నాము, ఆరోపిస్తున్నాము. లేని పక్షాన డబ్బులు రికవరీ పెట్టు, డబ్బులు కట్టించు, పల్లపాడు గ్రామాన్ని అభివృద్ధి పరచని చెప్పి ఈ రోజున మేము డిమాండ్ చేస్తున్నాం.
పెట్టి పెట్టి వెలిగిద్దు అయ్యా ఉందా? రైట్,
నాయకత్వం, దేశ నాయకత్వం, దేశ నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం.
ఇదిగో ఛానల్ అది మాట్లాగను పోతాయి. అది అది తీసి మళ్ళా పెడదాంలే,
పక్కన పెట్టు, మళ్ళీ చేద్దాం.
మళ్ళా మళ్ళా పెడదాం.
అది పక్కన పెట్టాను, అది టేబుల్ మీద పెట్టు.
పెట్టి కేక్ కట్ చేసి అందరికి ఇచ్చేసేయండి.
చిన్న చిన్నగా చిన్నగా పక్క రండి.
మహేంద్ర నీ పక్కరా.
దా శంకరం.
చాలా చాలా హెవీగా ఉంది.
కానీ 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 శంకర్ దా, శంకర్ దా.
అందరం దేవుడుద్దా? దూరం పెడదాం అంటే
ఇది ఇది పెట్టవా? ఇదిగో ఇదిగో వెరైటీగా పెడతా ఉండు నీకు చాక్లెట్.
ఒకరు మూసి మీద కూడా ఒకరు అన్నకి
కట్ చేసి
అంటే అంటే అయ్యా అయ్యా అయ్యా
తీసేసి.
ఆడ ఆడ పెట్టు, ఆడ పెట్టు, తెచ్చుకోపోతలే. నేను బండికి వేసుకుంటాను ఆయన ఆటోకి.
స్వామి స్వామి
వాళ్ళ వెనక వాళ్ళకి వాళ్ళకి చాలదు.
అదిగో అక్కడ ఇస్తారు బా, పక్కన ఇస్తారు బా.
మరిగింది పెట్టండి, ఏం కాదు. మరిగింది పెట్టండి, తింటాడు, ఏం కాదు.
అయింది, అయిపోయింది.
చంద్రన్న ఇదండి, ఇదో
దగ్గర రాలేదు.
ఇస్తా ఉన్నా.
అశోక్, ఒక ఫోటో తీ. ఉండు ఒక్క నిమిషం, ఖాళీ అయితే మాల
పెట్టు నువ్వు కూడా.
పర్లేదు, వద్దే పోస్తుండా.
ఒక్క నిమిషం ఫోటో ఉండండి, సైడ్ ఉండండి, ఒక ఫోటో తీ. అన్న ఒక్క నిమిషం.
వద్దులే, మళ్ళీ పోవాలి, కోవిడ్కి పోవాలా. కట్ చేసి పెట్టేసి అదే మీ చేతికి ఇచ్చారా? కత్తి ఇదిగోండి, ఇదిగో సుబ్రహ్మణ్యం కట్ చేసి అందరికి పెట్టేసి, కట్ చేసి కట్ చేసా నేనే.
నేను ఇంకా కటింగ్ లో వచ్చింది.
నీట్గా కట్ చేసి ఇచ్చేసే అందరికి.
నేను పెడతాను, నేను పెడతాను.